Hi guys, welcome back to my channel. నేను కొత్తగా పవర్ టిల్లర్ తీసుకున్నానని మీకు అందరికీ అయితే తెలుసు కదా. ఆ పవర్ టిల్లర్ ఏంటంటే దమ్ము అయితే జరుగుతుంది పంట పొలాల్లో. నేను డ్రైవర్కి వచ్చి క్యారేజీ తీసుకెళ్తున్నాను ఇప్పుడు. ఇది వచ్చి నా బైక్ అండి, స్కూటీ జూపిటర్. ఇప్పుడు పొలం అయితే వచ్చాను నేను. ఇక్కడ పొలంలో చూడొచ్చు మీరు, మన పవర్ టిల్లరు దమ్ము అయితే చేస్తుంది పొలంలో. నేను ఈ పవర్ టిల్లర్ ఎందుకు తీసుకున్నానో మీకు చెప్తానని చెప్పాను కదా. పవర్ టిల్లర్ ఎందుకు తీసుకున్నానంటే మాకు సొంతంగా మేము ఒక పది ఎకరాల వ్యవసాయం అయితే చేస్తాము. పది ఎకరాల వ్యవసాయానికి మేము బయట ట్రాక్టర్ అయితే వాడాల్సి వస్తుంది. ఒక ఎకరానికి వచ్చి మూడు వేల రూపాయలు ఛార్జ్ చేస్తారు దమ్ము చేయడానికి. దమ్ము వచ్చి మూడు ప్రాసెస్లో జరుగుతుంది. ఒకటి ఫస్ట్ ఆకుమడి దమ్ము చేయాలి. ఇదిగో మీకు వీడియోలో కనపడుతుంది చూసారా, ఓన్లీ అంత ప్లేస్ వచ్చి చేస్తాము దమ్ము, ఆకుమడి నారు వేయడానికి. నెక్స్ట్ వచ్చి మొత్తం మిగతా పొలం అంతా దమ్ము చేయాలి. ఒకసారి ఒకసారి దమ్ము అయిన తర్వాత ఒక వన్ వీక్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ నెక్స్ట్ టైం దమ్ము చేయాలి. ఆ తర్వాత బల్ల వేసి లాగాల్సి వస్తుంది. బల్ల వేసి లాగుతారు. ఇక్కడ మీరు పొలంలో తిరుగుతుంది దమ్ము చేస్తా ఫస్ట్ దమ్ము అయితే జరుగుతుంది. ఇప్పుడు మా నాన్నగారు వెళ్ళారు, ఇంకొక మనిషి కనిపిస్తున్నారు కదా. మా నాన్న చేతిలో డీజిల్ can ఉంది. డీజిల్ ఫిల్ చేయడానికి అయితే ట్యాంక్లో పోయడానికి అయితే పట్టుకుని వెళ్ళారు. మీరు చూడొచ్చు ఇక్కడ. ఇది వచ్చి ఫస్ట్ దమ్ము చేస్తున్నారు. ఇప్పుడు వన్ వీక్ గ్యాప్లో సెకండ్ దమ్ము చేస్తారు. అప్పుడు మిగతాదంతా చదునైతే అయిపోతుంది పొలం వచ్చి. ఆ తర్వాత బల్లేసి లాగుతారు, వెనకాల బల్ల కడతారు, దీనికి బల్ల కట్టి ఆ బల్లేసి లాగుతారు. డ్రైవర్ అయితే భోజనానికి వచ్చాడు, భోజనం చేసేసాడు. భోజనం చేసి ఒక వన్ వీక్ సారీ ఒక వన్ అవర్ రెస్ట్ అయితే తీసుకుంటాడు. నేను మీకు మా ట్రాక్టర్ని దగ్గర నుంచి చూపిస్తున్నా, చూడొచ్చు మీరు. మా ట్రాక్టర్ ఇది ఎలా పనిచేస్తుంది, దీంట్లో ఏమేమి పార్ట్స్ ఉంటాయి అవన్నీ కూడా మీకు చూపిస్తాను నేను. ఇవి వచ్చి బ్రేకులు. అట్లాగే ఇది ప్రెస్ చేశారంటే లెఫ్ట్ సైడ్ది ప్రెస్ చేశారంటే ఓన్లీ ఇది వచ్చి యాక్సలరేటరు, అటు ఇటు తిప్పుతున్నాను చూడండి. ఇది యాక్సలరేటరు. ఒక సైడ్ అంటే ఫుల్ యాక్సలరేటర్ రైజ్ తీసుకుంటుంది, ఒక సైడ్ అంటే డౌన్.
ఇది వచ్చి ఒక క్లచ్ లాంటిది అనుకోండి. ముందుకు వెళ్ళాలంటే ఇది ఇట్లా లేవర్ని ముందుగా అనాలి, మళ్ళీ తీసుకొచ్చి దాన్ని ఇందాక ఉన్న పొజిషన్లో ఇలా పెట్టేస్తే అది ఆగిపోతుంది అక్కడే. ఇది వచ్చి కింద పార, మన సామాన్లు తెప్పించాము చూడండి, ఎక్స్ట్రా సామాన్లు. ఇవి వచ్చి బ్లేడ్లు, ఇవి వచ్చి రొటేట్ అవుతాయి అన్నమాట. ఇవి వచ్చి దమ్ము చక్రాలు, అలాగే ఇవి వచ్చి ఎక్స్టర్నల్ ఫిక్చర్స్ అన్నమాట. అలాగే ఇక్కడ బాక్స్, మనం ఏమన్నా సామాన్లు స్పానర్స్ అవి ఇవి పెట్టుకోవడానికి. ఈ వైట్ కలరు డబ్బాలో కనపడుతుంది కదా, అది వచ్చి కూలెంట్ అండి. కూలెంట్ దాంట్లో వస్తుంది. ఇది వచ్చి మనం ఆయిల్ పోసేది, ఆయిల్ అంటే డీజిల్. దీని కెపాసిటీ, ట్యాంక్ కెపాసిటీ వచ్చి పదకొండు లీటర్ల దాకా ఉంటుంది అప్రాక్సిమేట్గా. లోపల ఇది ఫిల్టర్, లోపల డీజిల్ కనపడుతుంది అనుకుంటా వీడియోలో, కనపడుతుంది. ఇది వచ్చి ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తారు, దీనికి బై హ్యాండ్ రొటేట్ చేసి అయితే స్టార్ట్ చేస్తారు. కింద ఇది ఉంది చూడండి, ఇది వచ్చి ఆయిల్, గేర్ ఆయిల్. చాలా టైట్గా అయితే ఉంది, ట్రై చేస్తున్నా ఓపెన్ చేయడానికి, బాగా టైట్గా ఉంది. ఓపెన్ అయింది. దీని లోపల ఉన్నది వచ్చి గేర్ ఆయిల్ అండి, ఫుల్గా ఉంది చూడొచ్చు మీరు. ఇది వచ్చి వన్ థర్టీ డిఏ అండి, V S T power tiller one thirty D I దమ్ము చక్రాలు. అక్కడ హోల్స్లా ఉంది చూడండి, దమ్ము చక్రాలు తీసినప్పుడు ఇక్కడ ఈ గ్రూవ్లా కనపడుతుంది చూడండి యాంగిల్, దాంట్లో ఫిక్స్ చేసేస్తాం, దాంట్లో తగిలిచ్చేస్తాం. బాక్స్లో చూడండి స్టార్ట్ చేసి హ్యాండిల్ అయితే ఉంది, కనపడుతుందా? స్టార్ట్ చేసే హ్యాండిల్, ఇంకా టూల్స్, అలాగే చైన్ లాక్ చేయడానికి చైన్. ఇవి వచ్చి గేర్ సిస్టము. పైన పెద్దగా కనపడుతున్న లేవర్ ఉంది కదా హ్యాండిల్, First gear, reverse, second gear, third gear, మూడు గేర్ల వరకు అయితే ఉంటుంది. ఒకటి వచ్చి రివర్స్ గేరు. దాని పక్కన ఇంకొక చిన్నది ఉంది చూడండి, అది వచ్చి కింద బ్లేడ్లు ఉన్నాయి కదా, ఆ బ్లేడ్లకి సంబంధించిన లేవర్ అది. జీరో వన్ టూ అని ఉంటుంది. అది లోపలికి ఉంది ఇప్పుడు, కొంచెం బయటికి కూడా లాగవచ్చు దాన్ని. బయటికి లాగేమంటే ఇంకా డీప్గా హార్డ్గా ఈ బ్లేడ్లు అయితే మట్టిని కట్ చేస్తుంది, రొటేట్ అవుతా మట్టిని కట్ చేస్తూ ఉంటుంది. చూసారా దారి ఇట్లా అయితే దమ్ము చేస్తుంది. ఇది వచ్చి ఫస్ట్ దమ్ము చేస్తుంది ఇప్పుడు. ఓకేనా? డ్రైవరు రెస్ట్ టైం అయితే అయిపోయింది. నెక్స్ట్ మళ్ళీ స్టార్ట్ చేశాడు దమ్ము. ఒక వన్ అవర్ రెస్ట్ తీసుకున్నాడు. రెస్ట్ తీసుకుని దమ్ము స్టార్ట్ చేయడం అయితే జరిగింది. ఇక చూసారుగా మన పవర్ టిల్లర్ వర్క్ అనేది ఎలా జరుగుతుందో ఏంటో. ఇక ఇలాంటి వ్యవసాయం, Agriculture రిలేటెడ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. Thanks for watching.